హాయ్ అందరికీ, welcome to my channel. పనసకాయతో ఫస్ట్ టైం బిర్యానీ చేసిన, చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉంది. సేమ్ చికెన్ బిర్యానీ లానే ఉంది. చాలా సింపుల్ మెథడ్లోనైతే చాలా ఈజీగానైతే చూపిస్తాను. చాలా బాగా వచ్చింది బిర్యానీ. చేసుకోవడం అయితే చాలా ఈజీ. ఫస్ట్ పనసకాయనైతే తీసుకోవాలి. పనసకాయని కట్ చేయడమే చాలా కష్టం, కానీ బిర్యానీ చేయడం అయితే చాలా ఈజీ. ఈ పనసకాయను కట్ చేయడం నేను ఫస్ట్ టైమే. చాకుకి చేతులకి మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాతనైతే కట్ చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేయకుండా కట్ చేసుకుంటేనైతే అట్లా ఉంది కదా, జిగురు అయితే అస్సలు పోదంట దేనికంటేనా కానీ. అందుకే జాగ్రత్తగా కట్ చేయాలి. చేతుల కంటినా కానీ ఆ జిగురు పోవడం చాలా కష్టం అవుతుందంట. అందుకే కట్ చేసిన పార్ట్స్ అన్నిటికైతే ఆయిల్ ప్రతి దాని దగ్గరనైతే రాసుకుంటున్నాను. నాకు ఈ పనసకాయ కట్ చేయడానికి 1 అవర్ టైం పట్టింది. అంత టైం పట్టింది. ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా తెలియదు కాబట్టి అందుకే అంత టైం పట్టింది. లోపల కూడా అన్ని పార్ట్స్కి అయితే ఆయిల్ అయితే కంపల్సరీగా రాసుకోవాలి, లేకపోతే ఇవి నల్లగా కూడా అవుతాయంట. అందుకే చూసుకొని ఆయిల్ రాసుకోండి. తర్వాత లోపల ఇట్లా తొనలెక్కు ఉంటుంది, దాన్ని అయితే అస్సలు వాడద్దు. దాన్ని అయితే ఆ కాడనైతే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత బయట ఉన్న పొట్టును కూడా తీసుకోవాలి. పొట్టును తీసేసి పక్కన పెట్టేసుకొని లోపల ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. చికెన్ పీస్ అంతా కట్ చేసుకున్నా, నేను కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నా బాగుంటుందని. ఇలా కట్ చేసుకున్న వాటిని ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో 80% అయితే ఉడకబెట్టుకోవాలి. అవి ఉడుకుతుండగా ఈలోపు రైస్ నానబెట్టుకోవాలి. రైస్ 2 గ్లాసెస్ అట్లా తీసుకున్నాను. మనకు క్వాంటిటీ పట్టుకొని తీసుకోవాలి. తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత ఉడికిన 80% ఉడికిన పనస తొనలని ఇలా వాటర్లో స్టెయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం, బిర్యానీ మసాలా, గరం మసాలా, ధనియా పౌడర్ వేసి ముక్కలకు బాగా పట్టించాలి. ఇలా పట్టించి ఒక 2 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు వరకు పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ పట్టేలా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ చేయడానికి ఒక పెద్ద కడాయి అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత ముందు ఆనియన్స్ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ యాడ్ చేసుకున్నాను. మరి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మొత్తం ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకొని కొన్ని బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న పనస తొనలను వేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇందులోనే చిన్నగా తరుక్కున్న ఒక టమాటాను అయితే వేసుకుంటున్నాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది టమాటా వేసుకుంటే. ఇలా వేసుకొని ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి.
ఇప్పుడు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను మొత్తం హాఫ్ కేజీ క్వాంటిటీకి అయితే చేస్తున్నాను. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. మొత్తం ఆయిల్ మొత్తం కొంచెం పైన వచ్చే వరకు అయితే లో ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలి. ఆల్రెడీ పనస తొనలు ఉడికిపోయినాయి కాబట్టి చూసుకొని పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నెలో నీళ్లు వేసుకొని అందులో బిర్యానీ స్పైసెస్, పుదీనా, కొత్తిమీర, ఉప్పు, కొంచెం ఆయిల్, కొంచెం బిర్యానీ మసాలా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని బాగా మసలనివ్వాలి. వాటర్ మసులుతుండగా ఇప్పుడు ముందు నానబెట్టుకున్న రైస్ను యాడ్ చేసుకోవాలి. రైస్ని యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, అస్సలు లో ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టి రైస్ని 90% ఉడకనివ్వాలి. పనసతొనలు కూడా ముందే ఉడికిపోయినాయి కాబట్టి 90% ఇలా ఉడికిన తర్వాతనైతే వాటర్లో స్టెయిన్ చేసుకుంటూ పక్కన ఉన్న కర్రీ కడాయిలోనైతే వేసుకోవాలి. పైన పొరలుగా వేసుకోవాలి. మొత్తం ఇలానైతే వాటర్ మొత్తం ఏమీ లేకుండా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైనుండి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటేనైతే చాలా బాగుంటుంది ఈ బిర్యానీకి అయితే టేస్ట్. తర్వాత పాలల్లో కొంచెం పసుపు వేసుకొని ఫుడ్ కలర్ వేయకుండా ఇట్లానైతే వేసుకొని అయితే లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ దమ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసి పెట్టామంటే సూపర్గా అవుతుంది బిర్యానీ అయితే, చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఫస్ట్ టైమే చేసినా కానీ సూపర్ టేస్ట్తోనైతే చాలా బాగుంది. సేమ్ చికెన్ బిర్యానీ టేస్ట్లోనే ఉంది పీస్. ఇలానైతే చేసుకోండి, చాలా సింపుల్ మెథడ్లోనైతే చాలా బాగుంటుంది బిర్యానీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.